ఫోటో
దీంట్లో ఫోటో రాదు, మొత్తం వీడియో.
వేయండి, దండలేండి. ఏ అన్న రైట్.
వీడియోకా?
ఈరోజు నవంబర్ పదహారున జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎడపల్లి మండల కేంద్రంలో గల పత్రికా విలేకరులకు మా తరఫున చిరు సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, సంక్షేమ, రాజకీయ రంగాలకు ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా ప్రజల ముందుకు తీసుకొస్తూ మరి ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా నిలుస్తూ మరి సమాచారాన్ని అందించే గొప్ప పని చేస్తున్నటువంటి వీరిని మనము సన్మానించుకోవడం, వారిని గుర్తించుకోవడం మన సామాజిక బాధ్యత. అదే క్రమంలో ఏదైతే మరి పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ దేశ ప్రెస్ కౌన్సిల్ మరి ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి మరి ఈ దేశంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేసుకుంటూ నవంబర్ పదహారున జాతీయ పత్రికా దినోత్సవాన్ని మరి నాటి నుండి నేటి వరకు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఎడపల్లి మండల కేంద్రం గల గత కొద్ది గత చాలా సంవత్సరాలుగా మరి మన ఎడపల్లి మండలానికి సంబంధించినటువంటి వార్తలను, సమాచారాన్ని ప్రజలకు నిరంతరం పొద్దున్నే లేచి నుండి మరి సాయంత్రం నైట్ వరకు కూడా వారు అంకిత భావంతో పనిచేస్తూ మరి ప్రజల తరఫున ప్రభుత్వానికి ప్ర ప్రజలకు మధ్యలో వారధిగా నిలుస్తూ మరి వారి సేవలను మనం కూడా గుర్తిస్తూ మరి ఈరోజు మరి వారిని సన్మానించుకోవడం జరిగింది. కావున వారందరూ కూడా మా యొక్క సామాజిక వందనాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ పత్రికా దినోత్సవం పురస్కరించుకొని టిఎల్ఎఫ్ ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు డల్లా సురేష్ పత్రికల పత్రికా విలేకరులు గుర్తించి మమ్మల్ని సన్మానించడం అభినందనీయం. అయితే పత్రికా విలేకరులు ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ ఆ, గ్రామాల్లో సమస్యలు వెలికితీసి ప్రతి ఒక్క సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.